అనంతపురం అర్బన్ విస్తృత స్థాయి సమావేశాలకు చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు మరియు జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు సాలర్ బాషా గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి తలారి ఆదినారాయణ గారు మరియు మిగతా నాతోటి స్నేహితులైనటువంటి సభ్యులందరికీ, క్లస్టర్, యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు, పత్రికా విలేకరులు, మిగతా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలు చాలా పెద్ద ఎత్తున అనంతపూర్లో మా తాలూకాలో కూడా మహిళలు ఇంత ఉండరు, మా వాళ్ళు ఎక్కువ ఇక్కడ చాలా బాగా వస్తున్నారు. ఎందుకంటే ప్రభాకర్ అన్న ముందు నుంచి కూడా కొద్దిగా మహిళలను కూడా ప్రోత్సహించి చాలామందికి కొన్ని పదవులు ఇచ్చి, ఎందుకంటే నేను గత 5-6 నెలల నుంచి చూస్తున్నా, ఇక్కడికి వచ్చిన నుంచి చాలా యాక్టివ్గా ఉన్నారు అందరూ. ఏదన్నా మహిళలు ముందుంటేనే ఏ కార్యక్రమమైనా సాగిపోయేది, కొద్దిగా పురుషుల కన్నా పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మరి అలాగే ఈ రివ్యూ కూడా నాకు తెలిసి రివ్యూ కూడా ఎవరు ఈ బాట్ సంబంధించిన వైటీడీపీ ఎవరు ఈ విధంగా పెట్టిండరు. ఎందుకంటే ఈ రివ్యూ పెట్టాము కాబట్టి సమన్వయకర్తలను వేసుకొని పార్టీని ప్రతిరోజు ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలా, ఏ విధంగా పార్టీ పెట్టిన కార్యక్రమాలు, ముఖ్యంగా పార్టీ చూసేది కూడా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఇన్ఛార్జి చేస్తున్నాడా అనేది కూడా అక్కడ కూడా పరిశీలిస్తుంటారు. ఇన్ఛార్జి చేయకపోతే పార్టీ ఇన్ఛార్జి కంట్రోల్లో ఉందా లేదనేది కూడా గమనిస్తుంటారు. పార్టీ అంతా ఇన్ఛార్జి చేతిలో ఉంటుంది కాబట్టి ఇన్ఛార్జికి మీరు అందరూ సహకరిస్తున్నారు కాబట్టి ఇంతవరకు డివిజన్లలో బాగా పార్టీ కూడా బాగా జరిగింది. ఇంకా కూడా ఈ 3-4 రోజుల్లో ఇప్పుడు అన్నట్టు టాప్ 1లోకి రావాలి మనం. ఎందుకంటే చాలా అన్న కూడా కష్టపడుతున్నారు, ప్లస్ మీరు కూడా అన్నకు సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇప్పటి వరకు. ఇంకా కొంతమంది ఏదైనా వ్యక్తిగత పనులు ఇంకా ఏదైనా ఉన్నా కూడా ఈ 3-4 రోజులు కంటిన్యూగా చేసుకుంటే, ఎందుకంటే మనం కూడా స్టేట్లో మంచి పొజిషన్ పోతాం బాట్లో.
ఎందుకంటే తొందరలోనే అభ్యర్థులను కూడా ప్రకటిస్తారు. ఎన్ని చేసుకునే కార్యక్రమాలు మనకు తర్వాత పని ఇంకా స్పీడ్ ఉంటుంది. ఇంకా ప్రచారాలు, ఇంకా డోర్ టు డోర్ తిరిగేది, ఎన్ని కార్యక్రమాలు త్వరగా ముగించుకోవాలా. రోజు ఇదే పెట్టుకుంటే మనకు సమస్య. ఎందుకంటే డోర్ టు డోర్ దగ్గర ఖచ్చితంగా పోవాలి, మనం కలిసి వాళ్ళను ఓట్లను అభ్యర్థించాలి. ఇప్పటికే చాలా ఇళ్ళ దగ్గరికి పోయారు మీరు కూడా. నేను కూడా మొన్న రుద్రంపేట పంచాయతీలో చంద్రబాబు నాయుడు కొట్టాల, మరి ఇక్కడ మంగళవారి వీధి అక్కడ తిరిగాం. ఎందుకంటే చాలా ప్రజల వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను మనమంతా ఒడిసి పట్టుకోవాలి. ఎందుకంటే పోయేస్తానే అయిపోయింది మా ప్రచారం అనుకోకుండా వార్డులలో తిరుగుతూ రేపు ప్రభాకర్ అన్నకే అనుకోకండి, మీకు కూడా ఆ ప్రచారం పనికొస్తుంది డివిజన్లో. ఎందుకంటే రేపు కార్పొరేటర్గా మీరు నిలబడినప్పుడు ఆ ప్రచారం చాలా పనికొస్తుంది. ప్రతి డోరు తగులితే, ఎందుకంటే మేము పోగతలకి మీరు బాగా తిరుగుతున్నారు ఇప్పటికే, ఇంకా కొంత బాగా చేయమని చెప్పి అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే అక్కడ పోతానే ఆ క్లస్టరు, ఆ యూనిట్ ఇన్ఛార్జీలు కానీ బూత్ ఇన్ఛార్జీలు వచ్చిపోయారు, బాగా చెప్పారు, మాకు బాగుంది, చంద్రబాబు నాయుడు గారి పథకాలు బాగున్నాయి, నెక్స్ట్ తెలుగుదేశానికి మేము ఓటు వేస్తాం, ప్రభాకర్ చౌదరి గారికి ఓటు వేస్తామని చెప్పి ఆ డివిజన్లలో కూడా చెప్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనంతపూర్లో చాలా స్ట్రాంగ్గా ఉంది, దాంట్లో అర్బన్లో ఇంకా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే లీడరు పనితనం ఆ విధంగా ఉంది. గతంలో చాలా డెవలప్ చేశాడు కాబట్టి అర్బన్ను చాలా మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ ప్లస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ప్రభాకర్ అన్న చాలా నిధులు తెచ్చి అనంతపూర్ను చాలా అభివృద్ధి చేశాడు. కాబట్టి ఈరోజు ప్రజల్లో ఆయన అభివృద్ధిలో నాటకపోయాడు. నేను చెప్పినప్పుడు వాళ్ళు అంటున్నారు, సార్ ఖచ్చితంగా ప్రభాకర్ చౌదరి గారికి ఓటేస్తాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం, ఎందుకంటే చాలా అభివృద్ధి చేశాడు ప్రభాకర్ చౌదరి గారు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా పని చేయించుకుంటే ఖచ్చితంగా అర్బన్లో మనం జెండా ఎగిరేస్తామనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కష్టపడదాం, ఒక్క 3 నెలలు ఉంది మనం అంతా కష్టపడేదానికి. ఈ 3 నెలలు ఎందుకంటే కష్టపడితే మళ్ళీ తర్వాత మనం సుఖపడచ్చు. ఎందుకంటే ప్రజలకు ఇంకేదైనా సేవ చేయాలనే భాగ్యంతో మనం కూడా ప్రజల్లోకి పోయి కష్టపడి, ఎందుకంటే వాళ్ళకు కూడా మనం లీడర్గా తయారైనాం కాబట్టి మనం కూడా కొన్ని హామీలు ఇచ్చింటాం వార్డులలో, వాళ్ళకు కూడా పోయి చెప్పేదానికి కూడా రేపు మనం ఏదైనా చేసేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే కొంత మానవ సేవ చేయాలనే ఉద్దేశంతో మనమంతా ఈ రాజకీయాల్లోకి వచ్చాం. ఎందుకంటే అందరూ లీడర్గా తయారు కాలేరు, ఏదో ఉన్న వాళ్ళంతా కొద్దిగా గొప్ప లీడర్లుగా తయారవుతాం, వాళ్ళ డివిజన్లో ఉన్న వాళ్ళంతా తయారు కాలేరు. ఎందుకంటే భగవంతుడు మనకు ఈ సదవకాశం ఇచ్చాడు కాబట్టి కొంత ఏదో ఒక మానవ రూపేణా ఏదైనా మనం గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళకు ఇల్లు కానీ, పెన్షన్స్ కానీ, హాస్పిటల్ బిల్లులు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏదన్నా వ్యక్తిగతంగా వాళ్ళకు ఉపయోగపడాలనేది చంద్రబాబు నాయుడు గారు కూడా తపన.
లోకేష్ బాబు కూడా ఎందుకంటే ఈరోజు మనం తిరుగుతున్నాడు, ఎన్నో హామీలు ఇస్తున్నాడు. పార్టీ అధికారంలోకి ఖచ్చితంగా వస్తుంది, భయపడాల్సిన పని లేదు. మనం కూడా కొద్దిగా అంగారంతా కష్టపడదాం, ఇక్కడ గెలిపించుకుందాం. ఎందుకంటే యువగళం కూడా రేపు ముగింపు సభ ఉంది, ఆ సభను కూడా మనమంతా జయప్రదం చేయాలి. ఇప్పుడు అన్న కూడా చెప్పాడు, మరి ఆ సభ కూడా మనమంతా పోయి జయప్రదం చేసి సంఘీభావంగా, ఎందుకంటే 3000 పైచీలకు కిలోమీటర్లు లోకేష్ బాబు గారు తిరిగారు. ఆయన ఆశయం 4000 కిలోమీటర్లు, కానీ మధ్యలో కొంత డిస్టర్బ్ అయింది కాబట్టి 60-65 రోజులు డిస్టర్బ్ అయింది కాబట్టి ఆయన గమ్యం చేరలేకపోయాడు. ఏమి ఇబ్బంది లేదు, ఎందుకంటే ప్రజల నుంచి బ్రహ్మాండంగా మంచి సంకేతాలు అందుతున్నాయి. మరి ఎందుకంటే ఆయన కూడా ఎలక్షన్స్ మొదలవుతున్నాయి కాబట్టి కొంత ఏదన్నా ఎక్కడెక్కడ ఎవరిని అకామిడేట్ చేయాలా, ఎవరిని లీడర్లుగా, ఎవరిని అభ్యర్థులుగా ప్రకటించాలనేది కూడా ఖచ్చితంగా భావి నాయకుడు లోకేష్ బాబు కాబట్టి ఖచ్చితంగా టికెట్లు ప్రకటించేటప్పుడు ఆయన ఉండాలనేది పార్టీ కూడా నిర్ణయించింది. కాబట్టి ఆ ముగింపు సభను 3000 చిల్లర కిలోమీటర్లకే తగ్గించే, ఎందుకంటే అక్కడికే స్టాప్ చేశారు, ఎందుకంటే టైం లేదు మనకు. కాబట్టి మనమంతా కష్టపడి ఈ అనంతపురం అర్బన్లో ప్రభాకరను ఖచ్చితంగా గెలిపించుకుందాం అనేది సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పార్టీ ఇప్పటికే why not 175 అనేది పోయింది కాంగ్రెస్ వైసీపీ ప్రభుత్వం. ఎందుకంటే వాడికి పనిచేసింటే ప్రజల నుంచి స్పందన ఉండింటే ఇవాళకే క్యాండిడేట్స్ మార్చేవాడు కాదు. ఎందుకంటే ఒక దడ పుట్టుకుంది, అక్కడ గురువు మార్చాడు కదా, ఇక్కడ నేను ఎందుకు మార్చకూడదని తెలంగాణలో గురువు మార్చి బలపడ్డాడు, ఈడు కూడా బలపడతాడు ఖచ్చితంగా, ఇబ్బంది ఏం లేదు. మనం కూడా సార్ కూడా మంచి క్యాండిడేట్ తీసుకొస్తున్నాడు, ఎలాంటి డోకా లేదు. అందరం 100 హబ్లోనే మనం గెలిచి పైన ఉంటాం మనం సొంతంగా పార్టీ. ఎందుకంటే మనం జనసేన కూడా తోడైంది కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని భాగస్వామ్యాల పార్టీ టికెట్లు ఇచ్చే బ్రహ్మాండంగా మంచి మెజార్టీతో పార్టీని ఈసారి డెవలప్ చేసుకుంటాం. మరి అభివృద్ధికి ప్రభుత్వంలో ఉంటాడు, మంచి మంచి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తాడు, చిరస్థాయిగా ప్రజలను నిలిచిపోతాడని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రానికి నాశనం చేశాడు, అందరికీ తెలుసు ఇది. ఎందుకంటే ఇప్పుడు దడ పుట్టింది ఆయనకు. మా జమ్మలమడుగులో కూడా ఉన్న క్యాండిడేట్ని మార్చాలనేది ఆయన వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టాలా, పెడితే కానీ ఇక్కడ గెలిచలేడు అనేది ప్రభావం వచ్చింది. ఎందుకంటే పోయినసారి ఇద్దరు అతిరథ మహారథులు రామసుబ్బారెడ్డి గారు ఎక్స్ మినిస్టరు, ఆదినారాయణ రెడ్డి గారు ఎక్స్ మినిస్టర్, ఇద్దరు పోటీ చేస్తే మామూలుగా ఇక్కడ బజార్లో తిరిగే క్యాండిడేట్ని తీసుకొచ్చి పెడితే 52,000 పైసలకు ఓట్లతో గెలిచాడు సుధీర్ రెడ్డి గారు. ఈరోజు కనీసము ఎటు ఆయనకు టికెట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ విధంగా దిగజారిపోయింది. వీళ్ళు ఏం చేశారంటే మొత్తము రాష్ట్రాన్ని నాశనం చేశారు. మైన్స్లో కానీ, వైన్స్లో కానీ, మరి స్టోర్ బియ్యంలో కానీ అనేకమైనటువంటి ఎన్ని మొత్తం లీడర్లు అంతా తినేశారు, భూమిని తినేశారు, అనేకమైనటువంటి అక్రమాలు చేశారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు లీడర్లను మార్చుకుంటున్నారు. మరి ఏం భయపడాల్సిన పని లేదు, మనం ఖచ్చితంగా గెలుచుతాం. అందరూ కష్టపడదాం, 3 నెలలు కష్టపడి ప్రభాకర్ అన్న గారిని గెలిపించుకొని అసెంబ్లీకి పంపుదాం. మనకు కూడా ఎందుకంటే భవిష్యత్తు ఉంటుంది, మనకు కూడా పదవులు కావాలంటే పనిచేస్తే పదవులు రావు, పనిచేస్తేనే పదవులు వస్తాయి. ఎందుకంటే పని చేయకుండా ఇప్పుడే డేటా అంతా వచ్చింది, ఏ వార్డులో ఏ క్లస్టర్లో ఎవరు ఏం చేశారనేది అంత డేటా ఉంది. కాబట్టి డేటా ప్రామాణికంగా తీసుకునే రేపు పొద్దున ఏదైనా మనకు పనులు చేయాలన్నా ఏదైనా కొన్ని పనులు చేసి మన ఇన్ఛార్జ్ కూడా చేసి పెట్టాలని కూడా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడెప్పుడు చేసుకుంటూ మార్చుకుంటూ పార్టీని డెవలప్ చేసుకుంటూ ప్రభాకర్ అన్న వస్తున్నాడు. మరి మనం కూడా పార్టీకి పనిచేసి మరి మెప్పించి రేపు పదవులు తీసుకోవాలనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది కూడా, నేను కూడా అన్న చెప్పాడు రమణారెడ్డి మీరు కూడా ఏదైనా ఫోన్లు చేస్తానండి చాలామంది, కానీ నేను కూడా చాలామందిని ఫోన్లు చేసి కదిలిస్తున్నా చెప్తున్నా. ఎందుకంటే చాలామంది కూడా మంచి స్పందనగా మాట్లాడుతున్నారు, వాళ్ళు కూడా ఏదైనా ఉన్న సమస్యలు చెప్తున్నారు. మరి ఇంకా కొన్ని ఏదైనా ఉన్నా కూడా ఇప్పుడు మాట్లాడుకొని ఏదైనా ఉంటే మార్చడం కానీ పార్టీకి ఏదైనా తెలపడం కానీ ఏదైనా ఉంటుంది. మరి మనమంతా మరి ఈ సందర్భంగా ఇంకా ఏదైనా మీకు సమస్యలు బాటులో ఏదైనా సమస్యలు ఉన్నా పార్టీకి తెలుపుతాం. ఎందుకంటే టైం లేదు, దయచేసి మనంతా చేసుకుంటే రేపు ప్రచారం రోజు ఇదే కార్యక్రమం ఉంటే త్వరగా అయిపోయేస్తున్నాం. ఇదే కార్యక్రమం ఉంటే రోజు మీరు బజార్లు పోవాలంటే కష్టమవుతుంది. కాబట్టి రేపు ప్రచారం కూడా పెద్ద టౌను, ప్రచారం కూడా తిరగాల, మనంతా తిరిగి డోర్ టు డోర్ అందరినీ కలిసాలా, కలిసేది ఉంది. కాబట్టి మళ్ళందరికీ చెప్పి పార్టీ కార్యక్రమాలు ఏం పెట్టింది, మంచి సూపర్ 6 కార్యక్రమాలు మనకు పెట్టింది, మంచి మేనిఫెస్టో పెట్టింది. కాబట్టి మనమంతా పార్టీ కార్యక్రమాలు ప్రజలకు తెలపాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.